చేస్తున్నారా ఇంకా కొంచెం గట్టిగా క్లోజ్ చేస్తున్నారా అదే రోజు ఓపెన్ చేసే లాకే ఓపెన్ కావట్లేదా ఇప్పుడు వరకు ఓపెన్ ఉంది కదండి సడన్ గా ఎందుకు క్లోజ్ చేశారు ఇప్పుడు నా వెహికల్ ఆగినప్పుడు కూడా ఓపెన్ ఉండే బయట లాక్ ఎందుకు చేయాల్సిన అవసరం వచ్చింది పిల్లలు ఉంటే లాక్ ఎందుకు చేయడము బయటకెందుకు వెళ్తారు ఎదిగిన పిల్లలే వాళ్ళు చదువుకుంటున్న పిల్లలే జైలు కాదు కదా తీసేసుకోండి వీళ్ళంతా అంటే న్యూ వీళ్ళంతా స్టూడెంట్ స్టాఫ్ పేరెంట్స్ ప్రిన్సిపల్ ఎక్కడ పిలిపించండి పిలిపించి పైకి వెళ్దాం పదండి హాస్టల్కి ఎక్కడ ప్రిన్సిపల్ ఎక్కడ ప్రిన్సిపల్ ఎవరు ఎక్కడికి వెళ్ళారు పిలవండి ఆవిడ మొబైల్ కూడా తీసుకొని తీసుకొని రండి హాస్టల్ పైన హాస్టల్ ఉంది తర్వాత కూర్చుందాము మీరు నన్ను హాస్టల్ రూమ్కి తీసుకెళ్ళండి ముందు వద్దు ఇవ్వద్దు రండి మీరు హాస్టల్ రూమ్ చూపెట్టండి నాకు క్లాస్ యా హలో గుడ్ ఈవినింగ్ హౌ యా I have just come to check whether you are all okay or going through any other issues. I hmm? will come back to you and I will speak to you. हम जस्ट मीटिंग एवरी वन बट नो बड़ी नोज हुम हुम आई सो आई जस्ट इंट्रोड्यूज माइ सेल्फ टू यू हम एम द वुमन कमीशन चेयरपर्सन हट्स कम टू माई नोटिस दैट सो मेनी इशूज आर हैिंग इन श्री चैतन्य बट द स्टूडेंट्स एंड द पेरेंट्स द आर नॉट एबल टू कम आउट एंड स्पीक सो आई टॉक टू ऑल ऑफ यू इन पर्सन ऑल्सो एंड विद द ग्रुप ऑल्सो ठीक है you want to share anything we will not reveal your names or anything but i just want to know what's happening and what's the truth because in the name of the study so many things are going behind yes you all agree na no? yes, then can we speak now yes, huh yes, you know now women commission yes, have you seen anybody me myself in tv or anywhere व टेकन अप दैट आई विल विजिट सरप्राइज विजिट टू एवरी इंस्टीट्यूशन एंड आई गेट टू नो वेदर द स्टूडेंट्स आर सेफ और नॉट नॉट से ठीक है यू कैन स्टार्ट लाइक इफ यू वॉन्ट टू शेयर एनीथिंग विथ मी वट एवर यू सैड प्रॉब्लम ओके ఇంకా కొంచెం మెంటల్గా కూడా మరీ ఎక్కువ స్ట్రెయిన్ అవుతున్నారని తెలిసింది వేరే ఇన్స్టిట్యూట్లో సేమ్ శ్రీ చైతన్యలో మెనీ ఆఫ్ ద స్టూడెంట్స్ అండ్ ఈవెన్ దర్ పేరెంట్స్ హ్యావ్ కాల్డ్ మీ దాట్ వాళ్ళు ఏం డిస్టర్బ్ అవుతుందో తెలియదు కానీ బికాస్ ఆఫ్ ద స్ట్రెస్ ఆర్ ఫుడ్ ఒకరినొకరు కొట్టుకుంటున్నారంట గిల్లుకుంటున్నారంట ఇంకా చాలా ఇష్యూస్ అయినాయంట సో ఐ జస్ట్ కమ్ బ్యాక్ టు యూ ఆఫ్టర్ ఫైవ్ ఆర్ టెన్ మినిట్స్ ఐ జస్ట్ వాంట్ టు చెక్ యువర్ రూమ్స్ యువర్ బాత్రూమ్స్ అండ్ ఎవ్రీథింగ్ ఐ యూ కంఫర్టబుల్ డేర్ యా ఫ్యూ ఆఫ్ దెమ్ ఆర్ సెయింగ్ నో నో ఓకే ఐ జస్ట్ చెక్ యూ Yeah, they are not That's happy with that. the maintenance, the food, even the Locking, facilities provided to them. No. Who is feeling discomfort? No, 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 I didn't say about that. It's no, not that. about no. your comfort, it's no. about the comfort about of the, the student students. The student so you have no right to say that no, I'm not comfortable. No, I'm not yeah. Can we have a look at no, your hostel, no. your food and everything? Okay, chalo. First student, how much you are? Uh, how much the fees you are taking? I uh, so we need to. స్టూడెంట్ ఈస్ హ్యాపీంగ్ ఇట్స్ లైక్ ఈస్ నో వెంటిలేషన్ నథింగ్ యా ఉండమ్మా ఉండండి మీదే కదా డో మీద కాదా సో డర్టీ అసలు బాగాలేదు చూడండి ఎంత చెత్తగా ఉంది నువ్వు వెళ్ళకు నువ్వు వెళ్ళకు గర్ల్స్ది కదా నువ్వు వెళ్ళకు వద్దు వెళ్ళకు చాలా ఘోరంగా ఉన్నాయి చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నాయి అసలు ఏంది ఇది ఏం పిల్లల హాస్టల్ ఇది ఒకసారి చూడండి అసలు ఏం ఇలా బంధించి పెడితే పిల్లల్ని చదవమని ఎలా చదువుతారు వాళ్ళు అసలు గాలి లేదు వెలుతురు లేదు ఏది లేదు అన్ని రూమ్స్ పరిస్థితి అదే ఉంది అన్ని రూమ్స్ పరిస్థితి అదే చూడు అసలు ఎంత దారుణంగా ఉన్నాయి చూడు అసలు కంప్లీట్ క్లోజ్ చేసి పెట్టేశారు అసలు బయట నుండి గాలి వచ్చేది లేదు పోయేది లేదు ఫోర్ బట్ అవతారం చూడు అసలు గాలి వచ్చేది లేదు వెళ్తురు వచ్చేది లేదు పిల్లలు అదే చెప్తున్నారు మాకు జైల్లాగా ఉంది ఇది అని చెప్పి అన్ని అన్ని రూమ్స్ పరిస్థితి అదే ఉంది చూడు ఒక్క రూమ్ అయినా అసలు ఒక సఫిషియంట్ గా స్పేస్ కానివ్వండి చాలా దారుణంగా ఉన్నాయి అసలు ఈ రూమ్ ఈ రూమ్ కయితే విండో కూడా లేదు కనీసం ఒక వెంటిలేషన్ లేదు క్యా అయ్యే అసలు జనల్ లగేజ్ కోసం రూమా రూమ్ పిల్లల కోసం రూమా అర్థం కాని పరిస్థితి ఉంది ఏమీ లేవు అసలు గవర్నమెంట్ లో మనం ఆ ప్రొవిజన్ ఇస్తాము ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయి ఫైవ్ ఫ్లోర్స్ ఫైవ్ ఫ్లోర్స్ పరిస్థితి అంతా ఇదేనా మన ఇంట్లో అలా ఉంటాం అమ్మ మనం ఒక రూమ్ లో అన్ని అన్ని బెడ్స్ వేసేసి ఇన్ని సామాన్లు పెట్టేసి మన ఇంట్లో ఇలాగే ఉంటే పిల్లలు చదువుకునేది ఎక్కడ పడుకునేది ఎక్కడ వస్తువులు పెట్టుకునేది ఎక్కడ కనీసం గాలి వెళుతురు ఏదన్నా కనీసం మనం చదువులో ఏం చెప్తామమ్మ గాలి వెలుతురు ఉండాలి మనిషికి అని చెప్తా గాలి ఉందా ఇక్కడ ఉందా గాలి వెలుతురు ఉందా అనేది పాయింట్ క్లోజ్ ఏసీ రూమ్ ఏసీ వేసుకున్నప్పుడు క్లోజ్ చేయడం అనేది డిఫరెంట్ ఏసీ రూమ్ ఉంది కదా అని గాలి వెళుతురు లేకుండా చేసుకోము కదా ఎక్స్ప్లెనేషన్ ఇస్తే కరెక్ట్ గా ఉండాలి ఎక్స్ప్లెనేషన్ ఇస్తే కరెక్ట్ గా ఉండాలి పిల్లలు చెప్పారు పిల్ల ఓపెన్ చేయనివ్వరు ఎందుకంటే బయటంతా జెంట్స్ బాయ్స్ కనిపిస్తున్నారు చూసా నేను ఇందాక పిల్లలు చెప్పింది కరెక్టా మీరు చెప్పింది కరెక్టా పిల్లలు ఇటువైపు మరి అంటే ఈ సైడ్ మనుషులు కదా అంటే అటువే రీసెంట్ పిల్లలు మనుషులు కాదా ఈ పరిస్థితి చూసుకుంటూ కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ ఎలా ఇవ్వాలనిపిస్తుంది ఒక ర్యాక్ అని ఉండాలి కదా కనీసం బెడ్లు అక్కడే మనుషులు అక్కడే బుక్స్ అక్కడే ఎన్ని పడతాయి అందులో ఎన్ని పడతాయమ్మా చెప్పండి దాని సైజ్ గా మాకు కనిపిస్తుంది మీకు కనిపిస్తుంది మాకు కనిపిస్తుంది ఎక్కడ పెట్టుకుంటారు చెప్పండి దాంట్లో ఏమేమి పెట్టుకుంటారు ఎన్ని వస్తువులు పడతాయి ఒక్కసారి మీ బుక్ కూడా చూద్దాం మీరు ఒక్కొక్క స్టూడెంట్కి ఎంత మిగతా చూద్దాం పను వాష్రూమ్స్ చూసారా మీరు ఒక్కొక్క నలుగురు పిల్లలకి శానిటరీ ప్యాడ్స్ మీరు వాట్ కేర్ టేకింగ్ వెండింగ్ మెషిన్స్ ఉన్నాయా లేవా అక్కడ డిస్పోజబుల్స్ అనేది బాత్రూమ్ లో ఉండాలండి నాట్ సమ్వేర్ ఎల్స్ ఇన్ యువర్ లాక్ రూమ్ ఆర్ యువర్ గోడౌన్ ఆర్ సమ్వేర్ సార్ మీరు ఎప్పుడైనా హాస్టల్లో రూమ్లలోకి వెళ్ళి చూసారా ఒక్కసారి వెళ్ళి చూడండి రండి నాతో పాటు రండి ఈ ఒక్క రూమ్ ఇంకా పర్వాలేదు దీనికన్నా దారుణంగా ఉన్నాయి వస్తువులు చూడండి బుక్స్ చూడండి మనుషులు ఎక్కడ పడుకుంటారు ఎక్కడ ఉంటారు ఏ సామాన్లు ఎక్కడ పెడతారు గాలి లేదు వెలుతురు లేదు నేను అన్ని రూమ్స్ చూసానమ్మా ఒక్కదాన్ని ఎక్స్ప్లెనేషన్ మీరు ఇస్తారు మిగతా ఇస్తారు విషయము విషయం ఏంటి అంటే సరే వాళ్ళిద్దరు వస్తారు వాళ్ళిద్దరు ఇంకా మీరు చెప్పిందే రాంగ్ వాళ్ళిద్దరు లేరు కాబట్టి మీరు అక్కడ పెట్టారు వాళ్ళిద్దరు కూడా ఉంటే ఎక్కడ పెడతారు చెప్పండి నా పాయింట్ అర్థం కాలేదు మీకు వాళ్ళిద్దరు ఉన్నప్పుడు ఆ లగేజ్ ఎక్కడ ఉండాలి ఎక్కడ పెట్టుకుంటారు ఇక్కడ ఎక్కడ చూపెట్టండి ఎక్కడ బిలో ద బెడ్ హౌ దే విల్ కీప్ అండి అంటే ఎవ్రీడే యూ వాంట్ దెమ్ టు ఎవ్రీ డే యూ వాంట్ దెమ్ టు టేక్ టేక్ ఇట్ అవుట్ అండ్ క్లోత్స్ అంతేనా మీరు చెప్పేదానికి మీది మీకన్నా అర్థం కావాలి వాళ్ళు ఊర్లో లేరు కాబట్టి లగేజ్ పెట్టారు అంటే అది మీకే అవుతుంది వాళ్ళు ఊర్లో లేరు కాబట్టి లగేజ్ పెట్టారు వాళ్ళు ఊర్లో ఉంటే లగేజ్ ఎక్కడ పెడతారు కింద పెడితే సమాధానం మీకే చెప్తా రోజు ఇంత లగేజ్ తీసి ఎట్లా ఊడుస్తారమ్మా మీరు చెప్పిన దానికి మీకే అర్థం అవ్వాలి ఈ బ్యాగ్స్ అన్ని బెడ్ కింద పెడతారని మీరే అన్నారు అవి బెడ్ కింద పెడితే క్లీనింగ్ ఎట్లా చేస్తారు రోజు పిల్లలు చదువుకునే టైంలో రోజు బ్యాగ్ లాగుతారు బట్టలు తీసుకోవాలి ఇట్ కన్వీనియంట్ డూ యూ థింక్ దెన్ దెన్ వై ఆన్సరింగ్ సార్ నాకు పేరెంట్స్ దగ్గర నుండి స్టూడెంట్స్ దగ్గర నుండి ఐ లాట్ మెనీ కాల్స్ లాట్ మెనీ కాల్స్ మ్యామ్ ప్లీజ్ డోంట్ రివీల్ మై నేమ్ మై ఐడెంటిటీ ప్లీజ్ కమ్ అండ్ చెక్ వన్స్ దిస్ ఈస్ అవర్ సిచ్యువేషన్ ఇట్ ఈస్ అ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ చాలా పెద్ద పేరు ఉన్నది బయటకు కానీ దిస్ ఈస్ వాట్ గోయింగ్ ఆన్ ఇంకొక ఇన్స్టిట్యూట్ ది మీదైతే అక్కడి నుండి వాళ్ళు సైకలాజికల్ గా ఎంత ఎఫెక్ట్ అవుతున్నారో ఒకరినొకరు మొన్న కొట్టుకున్నారు యా హావ్ ఆల్ ద కంప్లైంట్స్ విత్ మీ యువర్ యువర్ ఇన్స్టిట్యూషన్ ఓన్లీ ఐ నాట్ నేమ్ ద బ్రాంచ్ ఆ బ్రాంచ్ నుండి ఐ గాట్ కపుల్ ఆఫ్ కాల్స్ నో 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 ఇదేం ఏం చేసుకుంటారు కౌన్సిలింగ్ చేసి ఫుడ్ నాట్ గుడ్ అని ప్రతి ఒక్క స్టూడెంట్ చెప్పారు అసలు వెంటిలేషన్ లేదు ప్రిజన్ లాగా ఉంది అనేది సరే మీ ఇద్దరు చెప్పేది మీకేమన్నా అర్థం అవుతుందా ఏసీ రూమ్ ఉంటే విండో ఉండకూడదు అనేది ఏం మాట్లాడుతున్నారు అసలు ఏసీ రూమ్ ఏసీ రూమ్ ఇంకేపటి అదే చెప్తున్నారు మన ఇంట్లో మనకు ఏసీ రూమ్ ఉందని మనం విండోస్ ఏది పెట్టుకోకుండా ఇల్లు కట్టుకుంటామా కాదు కదా మరి అది ఎందుకు సమాధానం చెప్తున్నారు మీరు ఆ వాష్రూమ్ వెళ్ళి చూడండి కనీసం ఎగ్జాస్ట్ ఫ్యాన్ లేదు అందులో ఎగ్జాస్ట్ ఫ్యాన్ లేకుండా ఎవరన్నా బాత్రూమ్స్ కడతారండి నో బాత్రూమ్ హ్యాస్ ఈవెన్ సింగిల్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ మీరు లాక్ బుక్స్ అన్ని ఎప్పుడు అరేంజ్ చేస్తారండి మొత్తం ఇన్స్టిట్యూషన్ అన్నిట్లలో రేపటికి రేపు చేసేస్తారా అంటే ఇప్పటిదాకా ఏం చేశారు అంటే ఇప్పటిదాకా మీకు వాళ్ళ కన్సర్న్ లేదా వాళ్ళ హెల్త్ కన్సర్న్ కానీ ఓన్లీ మీ మీకు ఏమంటారు ర్యాంక్స్ రావాలి మీ కాలేజ్ పేరు రావాలి అంతే అంటే లక్ష మంది చదువుతుంటే ఒకరికి ర్యాంక్ వస్తే ఆ ఒకరి ర్యాంక్ మీద మనము ఇన్స్టిట్యూషన్ని రన్ చేయాలి మిగతా వాళ్ళ హెల్త్ గురించి కానీ సైకోలాజికల్ హెల్త్ గురించి కానీ మనకి ఏం అవసరం లేదు లెట్స్ హ్యావ్ ఎ లుక్ ఫైవ్ ఫ్లోర్స్ కూడా దెన్ విదౌట్ ద ప్రొవిజన్ విల్ యూ కీప్ యువర్ చైల్డ్ లైక్ దిస్ జస్ట్ టెల్ మీ సార్ విల్ యూ కీప్ యువర్ చైల్డ్ లైక్ దిస్ డూ యూ హ్యావ్ అ హౌస్ లైక్ దిస్ నో నా విదౌట్ ఎగ్జాస్ట్ ఆర్ యూ యూజింగ్ యువర్ టాయిలెట్ నో దెన్ బై ద స్టూడెంట్స్ నో ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద లైట్ ఈస్ ఆల్సో స్మాల్ బల్బ్ విచ్ ఆల్సో బ్లింకింగ్ లెట్స్ గో టు దోర్ అక్కడ మీరు ఏసీ రూమ్ విండో క్లోజ్ అన్నారు ఇక్కడైతే అసలు విండో కూడా లేదు కదమ్మా నేను ఆయన కెమెరామెన్ ని సర్లే ఎందుకు గర్ల్స్ హాస్టల్లోకి లోపల బాత్రూమ్ దాకా తీసుకెళ్ళడం అని తీసుకెళ్ళట్లే ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఏదమ్మా ఒక్క రూమ్ లో ఆయన ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉందమ్మా అంటే ఆ గాలి అక్కడక్కడే అక్కడక్కడే ఉండాలా ఆ మెయింటెనెన్స్ చూడండి బాత్రూమ్ రండి అమ్మా మీరు రండి మీ ఇంట్లో మా ఇంట్లో అలాగే ఉంటుందా చెప్పండి మీ ఇంట్లో మా ఇంట్లో అలాగే ఉంటుందా మ్యామ్ ఈ సైడ్ అంతా కూడా ఏసీస్ ఎగ్జాక్ట్ ఫ్యాన్స్ ఉంటాయి గోడ వెనకాల అందుకే కన్స్ట్రక్షన్ అలా జరిగింది మరి ఈ వింగ్ అంతా రీజన్స్ వద్దమ్మా ఆ రీజన్ మీరు చెప్తే పిల్లల హెల్త్ ది రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా బిల్డింగ్ మీరు బిల్డింగ్ ఎలా కట్టారు అన్నప్పుడే కట్టే అప్పుడే ఆ ప్రొవిజన్స్ అన్ని పెట్టుకోవాలి యూ ఆర్ యూ హ్యావ్ నో రైట్ టు గివ్ ద రీజన్స్ యూ హ్యావ్ టు గివ్ ద ప్రొవిజన్స్ నాట్ ద రీజన్స్ వెట్ ఈస్ ద ఎగ్జాస్ట్ ఫ్యాన్ నలుగురు పిల్లలకి ఇచ్చిన రూమ్ లో రూమ్ లో గాలి వెళ్తూ ఉండదు బాత్రూమ్ లో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండదు ఒక చిన్న గీజర్ పెట్టు పడేసారు అది కూడా జస్ట్ టూ లీటర్స్ది టూ లీటర్స్ అది వన్ లీటరా వన్ లీటర్ కదా లగేజ్ ప్లేస్ ఒక్క రూమ్ లో కూడా లేదు అన్ని అక్కడే డంప్ చేసేసుకొని అక్కడే పడుకోవడం అక్కడే డమ్ చేయడం అదే గాలి పీల్చడం అదే గాలి వదలడం ఇఫ్ దిస్ ఈస్ ద కండిషన్ ఆఫ్ ద శ్రీ చైతన్య అంటే ఇంకా గవర్నమెంట్ హాస్టల్స్ మీకన్నా చాలా బెటర్ ఉన్నాయి చాలా చాలా బెటర్ ఉన్నాయి అట్లీస్ట్ పబ్లిక్ ఏమన్నా కామెంట్ చేస్తారని భయంతో ఉన్న గవర్నమెంట్ హాస్టల్స్ బాగా రన్ చేస్తున్నారు మీ మీరు ఇందాక చెప్పిన సమాధానమే ఇక్కడ చూడండి బెడ్ల కింద మొత్తం లగేజే బెడ్ల పైన లగేజే పిల్లలు అంటే ఊడవడం కూడా సరిగ్గా లేదు ఇంకా లగేజ్ వల్ల నో సార్ మీరు ఏ మీరు ఏ రీజన్ చెప్పినా గానీ చూడండి ద బుక్స్ హౌ ద కీపింగ్ ఇట్ హౌ పీపుల్ విల్ స్టే ఇక్కడ వచ్చి చూడు అదంతా లీకేజ్ కంప్లీట్ లీకేజ్ బ్రషెస్ పెట్టుకోవడానికి కూడా ఆప్షన్ లేదు కనీసం బుల్ బులాలు అవుతారు అమ్మ వీళ్ళు మనుషుల పశువుల అమ్మ ఒక్క సమాధానం ఇవ్వమ్మా నాకు నువ్వు వీళ్ళు మనుషుల పశువుల పశువుల రూమ్లో కూడా మనం ఇంత దారుణంగా పెట్టామమ్మా పశువులను కూడా ఇంత దారుణంగా పెట్టాము అట్లీస్ట్ మనం క్లీన్ క్లీన్ చేస్తాము అది కూడా ఎంత ఎంత మురికి చెత్త అది రా బాబు ఇక్కడరా అసలు ఎన్ని ఊడవడానికి కూడా అవ్వట్లేదు డస్ట్ బట్టి ఉన్నాయి మొత్తం వస్తువులు కూడా అన్ని ఎందుకంటే ఊడ్చే ఆప్షన్ లేదు కదా మొత్తం వస్తువులే ఉన్న తర్వాత ఎక్కడి నుండి ఊడుస్తారు మా నాట్ రైట్ ఇట్స్ ఇస్ నాట్ రైట్ యూ షుడ్ ప్రొవైడ్ క్యాంపస్ ఈ క్యాంపస్ అన్ని క్యాంపస్ లో అలాగే ఉంది ఇప్పుడు పిల్లలు ఒక్కరు ఒక్కరు కాదు మొత్తం టోటల్ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ నిలబెడతాను ప్రతి ఒక్కరు ప్రాబ్లం ఉందనే చెప్తున్నారు కిడ్నీ ప్రాబ్లం వచ్చింది అపెండిసైటిస్ ప్రాబ్లం వచ్చింది ఇంకొక అమ్మాయికి అయితే అసలు అది ఏం చెప్పాలో కూడా తెలియలేదు ఫుడ్ డైజెషన్ కాక ఆమెకు ఒక లంప్ లాగా అవుతే దాన్ని సర్జరీ చేసి తీసారంట ఈ చిన్నపిల్లల్ని మీకు ఆరోగ్యాలు పాడు చేసుకోవడానికి మీ దగ్గరికి పంపిస్తున్నారా ప్రతి ఒక్కరికి డైజెషన్ ప్రాబ్లం డెంగ్యూ ప్రాబ్లం టైఫాయిడ్ ప్రాబ్లం అందరు పిల్లలు చెప్తున్నారు మంత్లో ఒక వీక్ ఇంట్లో ఉంటే ఒక వీక్ ఇక్కడ ఉంటున్నారంట ఒక వీక్ ఇక్కడ రాగానే మళ్ళీ సిక్ అయిపోయి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నారంట ఏంటండి ఇది అన్నీ చూద్దాం ఇప్పుడు వెళ్ళి చూద్దాం అన్నీ ట్రాక్స్ లేవు ఎక్కడ పెట్టుకోవాలి లగేజ్ అంటే ఆవిడ ఏం చెప్పిందంటే ఆ కి ఉన్నాయి కదా స్టోరేజ్ బిన్ దాంట్లోని దాంట్లో టూ డేస్ కింద ఒక అమ్మాయికి ఎలకల్ పిల్లలు పెట్టాయంట ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్ ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ నెరెల్లా శారదా సో ఐ టేక్ కేర్ ఆఫ్ యువర్ సేఫ్టీ సెక్యూరిటీ అండ్ ఎవ్రీథింగ్ సో అందరూ అన్ని ప్రాబ్లమ్స్ చెప్పేశారు మీరు నవ్వినా దాచినా అవి దాగేది కాదు ఎలకల పిల్లలు పెట్టడం దగ్గర నుండి కాక్రోచెస్ తిరగడం జర్రీలు రావడం ఫుడ్ ప్రాబ్లమ్ ఫుడ్డులో దోమలు రావడం వాష్రూమ్ ఫ్రిడ్జ్ నిండా కాక్రోచెస్ డేట్ ఉందా సో ఓకే ట్యాప్ మళ్ళీ అంటే లీకేజ్ వాటర్ డ్రాప్స్ స్టాప్స ట్యాప్ పని పంజేకును మొత్తం ట్యాప్ నుండి కంటిన్యూస్ వాటర్ వేస్ట్ మనక దోమలు కూడా ఉంటాయి చాలా కుడం. పిల్లలకి దిప్ దిబ్బనేటే వాష్ రూమ్ రూమ్ లో కూడా చాలా మస్కిటోస్ ఉంటాయి. దోమలు మార్నింగ్ ఉంటాయి. అంత చల్లగానే ఉంటాయి. ఆయిల్ మార్నింగ్ వాష్ ఆయిల్ चलोरूम चलो चलो वाशरूम दिस इज द फ्रिज इन कैंटीन